Hi guys, this is Raghu and welcome back to my channel. Padma Bhushan, God of Masses నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన latest high voltage action movie Daaku Maharaj. ఈ చిత్రానికి డైరెక్టర్ బాబీ దర్శకత్వం వహించగా నిర్మాత నాగవంశీ ఈ చిత్రాన్ని నిర్మించారు. జనవరి 12న సంక్రాంతి కానుకగా ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల నుండి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. మొదటి రోజు నుండే బాలయ్య కెరీర్లోనే భారీ ఓపెనింగ్స్ రాబట్టి కొత్త రికార్డులు సృష్టించింది. బాలయ్య డాకు మహారాజ్ మూవీతో వరుసగా 4 100 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించి బాక్సాఫీస్ ని ఓ ఆట ఆడుకున్నాడు. ఇదే కాదు, తొలిసారిగా బాలయ్య కెరీర్లోనే 100 కోట్ల షేర్ సాధించి ఎన్నో ఏళ్లుగా నందమూరి అభిమానుల కలను ఈ సినిమాతో నెరవేర్చాడు. దీంతో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ సాధించి లాభాల దిశగా దూసుకెళ్తోంది. ఇదే జోరును ఊపును కొనసాగిస్తూ జనవరి 24న హిందీలో రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. తెలుగు బాక్సాఫీస్ ని అతలాకుతలం చేసిన బాలయ్య ఈసారి బాలీవుడ్ ని గట్టిగానే టార్గెట్ చేశాడు. ఇది వరకు హిందీలో అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన నేలకొండ భగవంత్ కేసరిని రిలీజ్ చేసినప్పటికీ ప్రమోషన్స్ లేకపోవడం వల్ల ఈ సినిమా పెద్దగా ఆడలేదు. కానీ ఈసారి పక్కా ప్లానింగ్ తో భారీ స్థాయిలో 600 థియేటర్లలో విడుదల చేశారు మూవీ మేకర్స్. ఎలాగో సినిమా సబ్జెక్ట్ కూడా నార్త్ ఇండియాలో సాగుతుంది. దీనికి తోడుగా బాలీవుడ్ యాక్టర్స్ బాబీ డియోల్, ఊర్వశి రౌతేలా వంటి వారు కీలక పాత్రలు పోషించారు. దాంతో నార్త్ ఆడియన్స్ కి డాకు మహారాజ్ బాగా కనెక్ట్ అయిందనే చెప్పాలి. మొదటి రోజు నుండే హిందీలో భారీ కలెక్షన్సే టార్గెట్ గా బాక్సాఫీస్ ని దున్నేస్తున్నాడు బాలయ్య. పాజిటివ్ టాక్ అందుకున్నప్పటికీ మొదటి 2 రోజుల కలెక్షన్స్ కాస్త నెమ్మదించినప్పటికీ నార్త్ ఆడియన్స్ కు మన తెలుగు సినిమాల మీద మంచి ఇంప్రెషన్ ఉండడంతో ఈ సినిమాకి బాగా కలిసొచ్చిందనే చెప్పాలి. నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటూ కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. హిందీ మార్కెట్లో ఈ 10 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ ఒకసారి గమనిస్తే మొదటి రోజు 75 లక్షల గ్రాస్, రెండవ రోజు 95 లక్షల గ్రాస్, మూడవ రోజు 1,25,00,000 గ్రాస్, నాలుగవ రోజు 1,50,00,000 గ్రాస్, ఐదవ రోజు 1,80,00,000 గ్రాస్. ఇక ఆరో రోజు వర్కింగ్ డే కావడంతో వసూళ్లు కాస్త నెమ్మదించినప్పటికీ 1,50,00,000 గ్రాస్ సాధించింది. ఇక ఏడవ రోజు 2,85,00,000 గ్రాస్, ఎనిమిదవ రోజు 2,50,00,000 గ్రాస్ సాధించింది. ఈ వీకెండ్ లో శని ఆదివారాలు డాకు మహారాజ్కి బాగా కలిసి వచ్చిన అంశం. తొమ్మిదవ రోజు 2,90,00,000 గ్రాస్, 10వ రోజు ఏకంగా 3 కోట్ల గ్రాస్ సాధించింది. దీంతో మొత్తంగా 15,80,00,000 గ్రాస్ కలెక్షన్ సాధించి బాలయ్య తన మాస్ ర్యాంపేజ్ తో రికార్డులకు ఎక్కాడు. సో that's all guys. దీనిపై మీ విలువైన అభిప్రాయాల్ని కింద కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.